ఏ కుసావయ్యా కుసా, తోలు తీతా నా టూ బయట తిరగనియ బిడ్డ మిమ్మల్ని నీ టూ. ఏ ఏమనుకుంటున్నారా టూ. ఇగో గిట్ల సంస్కారవంతమైన భాషను అసెంబ్లీలో మాట్లాడిండు కదా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్న మొన్న నడుమ. ఇక ఇప్పుడు గదే నోటికెంచి మళ్ళా కొన్ని ఆనిముత్యాలు నిడిచిండు. ఈ తాప ఎవల మీద అనుకుంటున్నారా? మీరే చూడుండ్రి గా ఆనిముత్యాలేందో ఎవల మీదను.
నందగిరి హిల్సులున్న జీహెచ్ఎంసీ పార్కు గోడను అనుచరులతోటి కలిసి కూలగొట్టిండని ఎమ్మెల్యే దానం నాగేందరన్న మీద కేసైంది. అగ్గో గా కేసు గురించే గిట్ల గరమైండు హైడ్రా కమిషనర్ రంగనాథ సార్ మీద.
ఎందుకంటే కొంతమంది ఆఫీసర్లకు కొన్ని ఉద్యోగాలు ఇష్టం ఉండదు. ఇదంతా ఏంటంటే ఇలాంటి ఉద్యోగం ఇష్టం లేక ఇక ఇట్లా పనులు చేస్తే మమ్మల్ని తీసేసి ఇంకా మంచి ఉద్యోగం ఇస్తామని ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆ ప్రయత్నంలో భాగంగా మా మీద కూడా కేసు పెట్టిర్రేమో, సంతోషమే, దాన్ని welcome చేస్తాం. మా మీద ఇంతకుముందు గతంలో మేము ప్రజా వ్యతిరేక విధానాలకు పోరాడినాము. అప్పుడు చేసినప్పుడు 190 కేసులు ఉండే నా మీద, ఇంకా 10 కేసులు పెట్టుకున్నా నేను భయపడను. ఇలాంటి ఆఫీసర్లు ఇంతమందిని చూసినా ఇంతమంది పోయి నా ముందుకెచ్చి నేనేం కేర్ చేసేది లేదు. ఇంకా 10 కేసులు పెట్టుకున్నా నేను భయపడను. ఇలాంటి ఆఫీసర్లు ఇంతమందిని చూసినా ఇంతమంది పోయి నా ముందుకెచ్చి.
ఈ సిటీకి ఎంతో మంది కమిషనర్లు అత్తుంటారు పోతుంటారు, చంటిగాడు లోకల్ అనిగా సినిమాల రవితేజన్న చెప్పినట్టు చెప్పకపోయినా జర్రంతా అటు ఇటుగా అట్లనే చెప్పిండు కదా ఎమ్మెల్యే దానమన్న. లోపట రవితేజన్న లెక్కనే ఫీల్ అవుతున్నట్టున్నాడు. ఇప్పటికీ 190 కేసులున్నాయి, ఇంకో 10 పెట్టుకుంటే డబుల్ సెంచరీ అయితే తప్పితే నాకేం కాదు అని మస్తు ధైర్యంగా చెప్తున్నాడు. అసెంబ్లీలో ఎమ్మెల్యేలకే ధమ్కి ఇచ్చినోడు ఇక బయట ఆఫీసర్లకు భయపడతాడా? గట్లనే ఉంటది మరి ఒక పార్టీ మీద గెలిచి ఇంకో పార్టీలకు జంప్ అయిన లీడర్ మాటలు. కానీ రంగనాథ సారుకు గీ కొలువు ఇష్టం లేకనే ఎమ్మెల్యే సార్ను ఇరికిచ్చిండట ఉత్త పున్నానికి గీ కేసుల. ఇక గీనే ముచ్చట గిట్లుంటే చట్టం ఎవలకు సుట్టం కాదు అని గిదే ముచ్చట మీద ఇగో గిట్ల అంటున్నాడు హైడ్రా కమిషనర్ రంగనాథ సారు.
అక్కడ జస్ట్ because MLA ఉన్నాడు కాబట్టి లేదా అక్కడ కార్పొరేటర్ ఉన్నాడు కాబట్టి దానికి చట్టం మారదన్నమాట. సేమ్ ఇదే అప్లై అవుతుంది, అదే చేస్తాం.
అస్సలు తగ్గేదేలే అంటున్నాడు కదా రంగనాథ్ సారు. ఆక్రమణలు ఎవరు చేసినా ఊకునేదే లేదు, వాటికి సపోర్ట్ ఇచ్చిన లీడర్ల మీద కేసులు కూడా పెట్టుడే అని అంటున్నాడు. గీ ముచ్చటైతే రేవంత్ అన్న దాకా తీసుకపోతా అని అంటున్నాడు దానం నాగేందర్ అన్న. ఇక మరి చూడాలే కొసకేమైతుందో, రేవంత్ అన్న ఎవల మీద యాక్షన్ తీసుకుంటాడో.
కారు పార్టీల టికెట్ రాలేదని రాజకీయ భవిష్యత్ ఉండదేమో అని ఎలక్షన్ల ముంగట కారు పార్టీకెంచి చెయ్యి పార్టీలకు పోయిండు తుమ్మల నాగేశ్వరరావు సారు. అటెనకాల ఎమ్మెల్యేగా గెలుచుడు, చెయ్యి పార్టీ కూడా అధికారంలోకి వచ్చుడు, ఎంబటే మంత్రి కూడా అయిపోవుడు, ఇట్లా ఒకదానెనుకొకటి జప్ప జప్పనే అయినాయి. మంత్రి అయినాక కూడా మంచిగానే ఉన్నది కానీ ఉన్నట్టుండి ఇవాళ చెప్పలేని బాధతోటి మాట్లాడిండు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సారు. కళ్ళెంబటి నీళ్లు కూడా తీసుకున్నాడు పాపం. మరి సారుకు గంత బాధ ఏమొచ్చిందో, ఎందుకు ఏడ్చిండో అరుచుకున్నదాం నడువురి.
కారు పార్టీ అధికారం పోయి చెయ్యి పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికెంచి తెలంగాణలో అధికార ప్రతిపక్ష పార్టీల నడుమ ప్రాజెక్టుల మీద గట్టిగానే అవుతున్నాయి లొల్లులు. మొన్నటిదాకా కాళేశ్వరం మీద అయితే గిప్పుడు ఖమ్మం జిల్లా సీతారామ ప్రాజెక్టు మీద అవుతున్నది. అగ్గో గా ముచ్చట మీద మాట్లాడుకుంటా మస్తుగా బాధపడ్డాడు మంత్రి తుమ్మల సారు.
నేను కీర్తి కోసమో, ప్రతిష్ట కోసమో, ఫ్లెక్సీల కోసమో, ప్రకటనల కోసమో, ప్రచారం కోసమో బతికే మనిషిని కాదు. నేను చేసిన పనే నా ఫ్లెక్సీ. ఆ వంతెన చూస్తే నేను కనపడాలి, రోడ్డు చూస్తే నేను కనపడాలి, నీళ్లు చూస్తే నేను కనపడాలి, ఆ బిల్డింగ్ చూస్తే నేను కనపడాలి తప్ప ఫ్లెక్సీ పెట్టే కార్యకర్తను కూడా నేను ఓదారుస్తా. ఈ జేబులో 100 రూపాయలు ఖర్చు పెట్టవద్దని చెప్పి బతిమలాడతా.
గుండెలకెంచి కండ్లలకు దన్నుకుంటత్తున్న బాధను కండ్లల్ల గానరాకుంటా, గుండెల్లనే ఆపుకుంటా, మాట తడబడకుంటా, ధైర్యం చెడిపోకుండా మాట్లాడిండు మంత్రి తుమ్మల సారు. క్రెడిట్ కోసమో, పోట్వల కోసమో, ఫ్లెక్సీల కోసమో పనిచేసేటోని కాదు నేను. జనాల సంతోషమే నా సంతోషం, ఆళ్ళ సౌలతులే నా సౌలతులు అనుకునే లీడర్ను అని మైకుల ముంగట ఏడ్చినంత పనిచేసిండు తుమ్మల సారు. అసలు మరి తుమ్మల సారుకు గింతగానం కష్టమేమచ్చింది, ఎందుకు ఏడ్చిండు అనంటే ఇగో హరీష్ రావు సారు మాట్లాడిన గీ మాటలకే.
ఆ రోజు వారు చెప్పింది నా జీవిత కల ఆకాంక్ష అని చెప్పి ఆ రోజు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. మరి ఈరోజు ఆ పార్టీ నాయకులు ఏం మాట్లాడుతుండ్రో కూడా మనం చూస్తూ ఉన్నాం. నేను అడుగుతున్నా తుమ్మల నాగేశ్వరరావు గారిని, సీతారామ ప్రాజెక్టు నిర్మాణం ఇది బీఆర్ఎస్ పార్టీ ఘనత కాదని గుండెల మీద చేసుకొని చెప్పమనండి. నిజంగా కేసీఆర్ లేకుండా ఇంకొకరుంటే అంత గొప్పగా ఖమ్మం జిల్లా గురించి, సీతారామ ప్రాజెక్టు గురించి రూపకల్పన జరిగేదా అని నేను అడుగుతా ఉన్నా ఈరోజు. ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన దాన్ని తమ ఘనతగా చెప్పుకునేటువంటి పరిస్థితికి, అంటే ఒక పరాన్న జీవులుగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నాయకులు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది ఎట్లుందంటే మొన్నటిదాకా చూసిండ్రు మీరు, మేము అసెంబ్లీలో కూడా చెప్పినాం, 30,000 ఉద్యోగాల కథ ఎట్లున్నదో సీతారామ ప్రాజెక్టు కథ కూడా గట్లనే ఉన్నది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నోటిఫికేషన్లు ఇచ్చి, పరీక్ష నిర్వహించి, ఎగ్జామ్ రిజల్ట్స్ కూడా ఇచ్చి, కొన్ని చోట్ల ఫిజికల్ టెస్టులు కూడా చేసి, మెడికల్ టెస్టులు కూడా చేసి, కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల కానీ సీతారామ ప్రాజెక్ట్ విషయంలో కూడా సత్యం చెప్తారని మేము అనుకోం. మేము కూడా ఏమి అనుకోవట్లేదు. నిజాలు చెప్తాం, ఇది బీఆర్ఎస్ చేసింది 90%, మేమేదో 5-10 పైసలు చేసినామని నిజాలు చెప్పే ధైర్యం మీకు లేదు.
సీతారామ ప్రాజెక్టు కేసీఆర్ సార్ చేయబట్టే అయింది అని మాట్లాడుకుంటా ఇప్పుడు గా ప్రాజెక్టుకు రిబ్బన కటింగ్ చేసే ఛాన్సు చెయ్యి పాటోళ్ళకి వచ్చిందని చెప్పుకుంటా క్రెడిట్ కోసం పాకులాడుతున్నారు సర్కారోళ్ళు అని అనకచ్చిండు హరీష్ రావు సారు. ఇగో గిదే మంత్రి తుమ్మల సారు ఏడవనికి కారణం. 10 ఏండ్ల పాలనలా గా ప్రాజెక్టును పూర్తి చేసింది కారు పాటోళ్ళే కదా. చెయ్యి పార్టీ సర్కార్ అయితే గీ 8 నెలల్లోనే గా ప్రాజెక్టును జెట్ స్పీడ్ తోటి కట్టి పూర్తి చేయలే కదా. గా ముచ్చట మంత్రి సారు కూడా ఎరికే కదా. గంతోటి దానికి ఎందుకు ఏడుసుడు సారు అని అనవట్టిండ్రు గీ ముచ్చట ఎరకైన పబ్లిక్.
చాలా మలకల చెప్పుకున్నాం కదా, లొల్లిళ్లకు అంబాసిడర్ అయిన చెయ్యిపాటి జాగల పువ్వుపాటి చేరికైనట్టే కానత్తున్నదని. గట్ల కానచ్చుడే కాదు, గది నిజమే అని కొన్ని మలకల ప్రూవ్ కూడా అయింది. అయితే అటెనకాల గదంతా ఉత్తి ముచ్చటే అని చెప్పే ప్రయత్నం చేసిండ్రు కానీ గవన్నీ కవర్ డ్రైవ్లే అని ఇప్పుడు మళ్ళా ప్రూవ్ అయింది.
తెలంగాణ పువ్వు పార్టీ పెబ్బే కుర్షి పదవి కోసం ఇద్దరు ఎంపీల నడుమ పెద్ద యుద్ధమే అవుతున్నదట. మరి గా ఎంపీ లెవెలో గా పంచాదేందో పురాగరుచుకున్నది నడువురి.
సముద్రం ఈదటోనికి అప్పుడప్పుడు షెర్లీదుడు కూడా కట్టమే అయితది. అగో గదే అయితున్నది ఇప్పుడు పువ్వు పార్టీ పెద్ద లీడర్లకు. దేశంలో గెలిచి అధికారంలో కచ్చుడు, ఢిల్లీలో కూసుండి దేశాన్ని పాలించుడు ఒకెత్తైతే తెలంగాణ పువ్వు పార్టీకి పెబ్బేను వెట్టుడు ఒకెత్తైతున్నదట. ఎవల్ను పెడితే ఏమైతదో, ఎవలేం చేస్తారో అనే ఆలోచనలతోటే సరిపోతున్నదట ఆళ్లకు. ఎలక్షన్లై కిషన్ రెడ్డి సారు కేంద్ర మంత్రి అయినప్పటికెంచి పెబ్బేను మార్సుడే అని ముచ్చట్లినవడ్డాయి గాని గా కార్యం గిప్పటికి కూడా గాలే. ఎక్కువ నానబెడితే పుచ్చి పుర్రలైనట్టే అయితున్నది కొత్త పెబ్బే కార్యం. ఎవలైతే మంచిగుంటారు, ఎవలైతే మంచిగుంటారు అని నానబెట్టి నానబెట్టి గిప్పుడు ఆళ్ళ దాంట్లో ఆళ్ళకే పంచాదులయ్యేటట్టు చేసుకున్నారు. అధ్యక్ష పదవి కోసం గిప్పటికే చాలా మంది ఆశపడుతున్నారు, పోటీ పడుతున్నారు. అయితే సిద్ధాంతాల కోసం పనిచేసేటోళ్లకే గా పదవి ఇయ్యాలే అని కొందరు లొల్లి పెడుతుంటే కొత్త పాత అని ఇంకో పంచాది షురు చేసిండ్రు కొందరు లీడర్లు. అయితే అధ్యక్ష పదవి కోసం ఈటల సారు బగ్గ కాయిసు పడుతున్నాడని ఎరకై మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు సార్ను పోటీలకు పట్టుకొచ్చిండట బండి సంజయ్ అన్న. ఈటల సారుకు అధ్యక్ష పదవి రావద్దనే గీ ఆలోచన చేసిండట బండి సంజయ్ అన్న. అయితే గప్పట్ల షురువైన పంచాదులు వీళ్ళిద్దరి నడుమ ఇంకా తెగలే అన్నట్టే. ఒక్క జిల్లా లీడర్లైన బండి సంజయ్ అన్న, ఈటల సారు గిట్ల పంచాదులు పెట్టుకునుడేంది, పదవుల కోసం ఒకటే పార్టీల ఒగల మీద ఒగలు రాజకీయాలు చేసుకునుడేందో గాలకే తెలవాలే. ఇక గిదే కాకుండా ఎంపీ అరవింద్ అన్న, ఎంపీ రఘునందన్ రావు సారు కూడా అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్నారట. మరి చూడాలే పెద్ద లీడర్లు ఎవల్ను పెబ్బే చేస్తారో, అటెనకాల ఎట్లుంటదో తెలంగాణల పువ్వు పార్టీ పరిస్థితి.
అవుగాని పబ్లిక్ ఇప్పుడు మా రాముల తాత చేయాలి కదా, మరి మోతెవరు ఇయ్యాలేం పంచాది ముంగటేసుకున్నాడు ఒకసారి అరుచుకున్నద్దాం పాన్రి. ఓ తాత ఏం చేస్తున్నావే?
రావాలి బాబు, రావాలి రావాలి, అగ్గువా అగ్గువా అగ్గువా. మా బరండి షాప్ పెట్టిన కొత్త ఆఫరు. బీరు కొనేది ఉంటే బొబ్బరి గుడాలు పిరి, కోటరు కొనేది ఉంటే కోడి షోర్వ పిరి. రావాలి రావాలి రావాలి
అవి గింత అన్నాలను దిగజారినవేంది ముసలోడా, గిదేమందమని గీ అంగడి పెట్టుకున్నావు చెప్పు.
రావాలి రావాలి, అగ్గువా అగ్గువా అగ్గువా. చెప్పు పిల్లగా, ఏం కావాలి?
క్వీన్ బీర్ కావాలా నాకు.
క్వీన్ పీసర్ బీర్ కావాలనా? అయితే 300 అయితే ఇద్దే.
ఏం తాత బయట 200లేనే?
200, కానీ దాంతో పాటు ఈ కోటరు మందు కూడా వస్తుంది.
ఏ నాకు కోటి రామద్దు, బీరు సరిపోతుంది నాకు.
అట్లా కుదరది, కోటరు మందు కూడా తీసుకోవాల్సిందే క్వీన్ పిసర్ బీరు కావాలంటే. లేకుంటే దిక్కులు చూడకుండా చక్కగా నీ ఇంటికి పీకు పో.
ఓష్ని అన్నాలం పాడుగాను గిదేం దౌర్జన్యమే, కోట తీసుకుంటేనే బీరిత్తానుడు, గిదెక్కడ పద్ధతే? ఆ అన్నకి ఇష్టం వచ్చింది ఇయ్యాలి గాని. అయినా ఓ అన్న మా ముసలోని దుకాణమే ఉన్నదానే, ఇంకో షాపుకు పోయి కొనుక్కోపో.
అగో మా పుడకోరిది చెప్తాంది కదా, పోయి ఆట ఏరే దుకాణంలో తీసుకోపో బరాండి షాపులల్లా. నీ ఏ దుకాణంలోకి పోయినా కూడా గిదే రేటు ఉంటుంది, గిదే పద్ధతి ఉంటుంది. ఎందుకంటే మా బరాండి షాపుల్లో అందరం కలిసి చేసుకున్న తీర్మానం ఇది. ఇదే.
నువ్వు గదాని మాటలు పట్టుకుంటే నిండా మునుగుతావు. ఇద్దే ఇద్దే గంతే ఉంటాయి లెక్క చూసుకునే పట్టుకొచ్చుకున్నావు. 300 ఇంకేమున్నాయి ఇలా? పట్టు పట్టు పోయిగా పో, చూడకుండా పోతూనే ఉండాలి. రావాలి బాబు రావాలి రావాలి, అగ్వా అగ్వా.
ఏంది మీ బరండి షాపోళ్ళంతా చేసుకున్న తీర్మానమా? అట్లయితే ఆగు, నేను ఎక్సైజ్ శాఖలకు కంప్లైంట్ చేస్తా.
చేసుకో, ఎంతమందికి ఫోన్ చేసి చెప్పుకుంటావో అందరికీ చెప్పుకో. అరే మా బరండి చేపలమైనా ఏం చేయాలి? సర్కారే మాకు బగ్గమ్మురి అని టార్గెట్ పెట్టినప్పుడు మేము ఏ ఏత దునకాలి చెప్పు. అందుకే బీరు కొన్నోళ్ళకు కోటలు అంట కడతాను, కోటలు అడిగిన వాళ్ళకు 90 అంట కడతాను. ఏమో ఈ వీడికి వచ్చి నీతులు నిలుగుతుంది. రావాలే బాబు రావాలే రావాలే. చెప్పు బాబు.
ఓ తాత, ఒక 9 మంది అవా?
90లు గీంటీలు ఉండేరా చిన్న, కొంచెం కోటరే గుద్దుతే పుల్లే.
మరి అందరు పుల్లే తాగుతారా?
అయినా నీది బరండి షాపు కాదు అదే, మరి నువ్వెందుకు గీ అంగడి పెట్టుకున్నావు చెప్పు?
అరేగా మా సడ్డకుని కొడుకు సారంగడు వరంగల్న బరండి షాపు పెట్టిండట పిల్ల. అయితే వానికి సర్కారు పెట్టిన టార్గెట్ ప్రకారం గిరాకీ అయితలేదట. ఇక దానికోసం ఇంట్లో ఆలుమొగలకు ఇద్దరికి ఒకటే పంచాదట, ఈ అడ్డమైన బరాండి షాపు ఎందుకు పెట్టినో ఎవరికన్నా అమ్ము మనకు అద్దు అది అని. అరే రే గా బుత్తం దానికి మీరిద్దరు ఎందుకు లొల్లులు పెట్టుకుంటారా పిల్లగాళ్ళు, అంతలా అయితే నేను మా ఊళ్ళోకి తీసుకుపోయి అమ్మి మీకు టార్గెట్ పూర్తి చేస్తా తీయ అని చెప్పిన. అందుకే ఇడికి పట్టుకొచ్చి మన ఇంటి ముంగటిగా చిన్న దుకాణం పెట్టుకున్నా.
అవును, నువ్వన్నది కూడా నిజమేనే తాత. మన తెలంగాణ రాష్ట్రంలో అబ్కారీ శాఖ ఎన్నలేనంత టార్గెట్లు పెడుతున్నదట బరండి షాపులకు. నెలాఖరు నాటికి అదనంగా 20 లక్షల నుంచి 50 లక్షల గిరాకీ చేయాలనని అధికారులు ఫోన్లు చేసి చెప్తున్నారట.
మరిగా అంటావు అబ్బా ఏందిరా బొత్తంతా గోక్కుండా గత నిరవలన వాడు.
కోటర్ మందు కావాలా? కోటర్ మందు కావాలా?
నువ్వేం మనిషివిరా, నీ శాలితి ఎంతున్నది, నీ బొర్రె ఎంతున్నదిరా? కోటర్ మంది ఏమి ఇట్లకేం మొదలవుతుందిరా? ఈ కోటర్ ఏ మూలకు సరిపోతుంది చెప్పు. ఓ ఫుల్ బాటిల్ కొనుక్కో. ఇక ఇప్పుడు మనం అయితే ఇది దాగు, మళ్ళీ ఎడిపోతావు ఎడిపోతావురా, మళ్ళీ కోటర్ రోడ్డు వంగనే మళ్ళీ ఇడికొస్తావా? ఇడ కూర్చొని తాగు, ఇడ కూర్చొని తాగు, వడతా అంటే పోతా కానీ.
ఇక్కడ కూర్చోనా?
ఇగో గిలాసా.
ఓ నీ కక్కుర్తిల కాకిరెట్టయ్యా ముసలోడా, నీ టార్గెట్ కోసానికి గన్న గంత మందు పోతున్నావు, అటెనక నీ పైసలు ఇవ్వకుంటే ఎట్లనే?
పైసలు ఇవ్వకుంటే ఏడికి పోతాడు తాత మనవాడు, తొక్కుతే కసరు వెళ్ళది, తువ్వ పొంచ వీంది 20 గుంటల చెలుకున్నది, దాన్ని ముందుగానే రాయించుకున్నా. అవ్వో నీ తక్కువ తగురు తగురు.
అయినా గీ అబ్కారీ శాఖదైనా ఏం పద్ధతి అన్నట్టే తాత? తాగి తనువును ఇల్లును గుల్ల చేసుకుంటే తప్పని చెప్పాల్సింది పోయి ఇట్లా తాగుడు కోసానికి షాపులకు టార్గెట్లు పెట్టి తాగుబోతుల జేబులకు తూట్లు పెట్టుడు న్యాయమేనానే?
న్యాయం అన్యాయం నువ్వు చెప్పుమనంటే పొద్దెల్లా 100-150 ముచ్చట్లు చెప్తావు కానీ సర్కారు పెట్టిన సంక్షేమ పథకాలు ముందరికి సాగాలంటే ఏం చేయాలో ఒక మంచి ఉపాయం ఉంటే చెప్పే నీరు కనదానా చెప్పు. చెప్పు నేను చూస్తా.
అర్థమైంది, నువ్వన్నట్టు ఏ రాష్ట్రంలోనైనా సంక్షేమ పథకాలు సక్రమంగా సాగాలంటే తాగుబోతు ఒక్కడే ఆపద్ బాంధవుడు అంటావు, అంతేనా?
మరి లేకుంటే కానీ సర్కారు ఇట్లా బరండి షాపులకు టార్గెట్లు పెట్టే బదులు మా మందు బాబులకే టార్గెట్లు పెట్టి ప్రతిరోజు ఒక ఫుల్ బాటిల్ మందు కొన్న ఇంటికే సర్కారు నుంచి వచ్చే సంక్షేమ పథకాలు అంతే అని పెట్టేది ఉంటే ఇంకా మస్తు మంచిగుండు.
ఆ మంచిగున్నది ముచ్చట. పంచాది చెప్పరారా పెద్ద మనిషి అంటే దుడ్డెబర నాదే అన్నాడట వెనకటికి ఎవడో నీయసుంటోడు. ఇప్పటికే కొంతమంది తాగుబోతులు చేయబట్టి వందల కుటుంబాలు రోడ్డున పడుతున్నాయంటే నువ్వు రాష్ట్రం మొత్తం రోడ్డు పాలు చేద్దామని చూస్తున్నావా?
అరే సర్కారు మన గురించి గింతగానం దండాడుతుంటే మనం గీ మాత్రం త్యాగం చేయకుంటే ఎత్తనే నీ. అరే ఆగే పిల్ల, నీతో మాట్లాడుకుంటే ఇలా నా టార్గెట్ మర్చిపోతానా?
ఓ నీ నోట్లే మన్ను కొట్ట ముసలోడా, నీ కథ ఏంది? ఆ మిటోను అమ్ముకొని మంది కొంపలు ముంచిందే కాక నీ కొంపలు కూడా ఆగం చేసుకుంటావా ఏంది?
అరే మరి ఏం చేయాలి పిల్ల, పొద్దుటి నుంచి మాపటాల వరకు నేను కూడా ఒక ఫుల్ బాటిల్ మందు ఓడగొడితేనే నా టార్గెట్ పూర్తి అవుతుంది ఎరికేనా? అందుకే రావాలి బాబు రావాలి. అరే ఓ రారే ఓ రారే, అరే ఇది నీ అవగారి ఇల్లు అనుకుంటున్నావా నీ అత్తగారి ఇల్లు అనుకుంటున్నావా? సాపుకొని పన్ను లే లే.
ఆగు, ఇంకో కోటి మంది.
అగో గట్లను మంచుకున్నాయిరా. అరే నువ్వు ఇట్లా రాకుంటా వారం రోజులు ఈడ పన్నా ఏం పర్వాలేదు, పండు పండు మందు కలిపి నోట్లో పోయినా మరి నేను.
సరే.
ఇగో ఇగో
చిచి, మీ టార్గెట్ల కోసానికి మంది పానాలు పాడు చేస్తారా ముసలోడా? ఏ ఇప్పటికైనా గీ పాపపు దందా నాపి ఇంకా వేరే ఏదైనా పనుంటే చూసుకోపో.
ఏ ముసలాడా, ఈ కోటరు తీసుకొని నా పైసలు నాకి.
అవా అట్లట్లా ఆపస్ తీసుకుంటారా? ముందాలు తీసుకపోయినా బీర్ కీసను బొత్తలో పోసి ఇప్పుడు కోటర్ మంది తీసుకొచ్చి తీసుకో అంటే ఎట్లా తీసుకుంటాం? కుదరదు. పీకో పీకో ఇన్నించాలి.
ఈ వజ్రాన్ని సీసాలు మాకంట కట్టి కథలు చేస్తున్నావా? పైసలే
ఏ ఎక్కువ తక్కువ మాట్లాడినా అనుకో మక్కులు సాప్ అయితే పీకో ఇన్నించాలి నడు.
నా మక్కులే సాపు చేస్తావురా ముసలాడా.
నా పైసలు
ఎవర్రా కొట్టింది మా ముసలోడిని? ఇప్పుడు కొట్టురా చూసుకుందాం.
పోనీ నోట్లో మన్ను కొట్ట వారి కొచ్చినోడు వచ్చి ఏమో సంపుడు చంపుతంటే అన్ని చాపుకొని మలుచుకొని పన్నావు. ఇప్పుడు మళ్ళీ వచ్చి కొట్టారా ముసలోని నేను చూసుకుంటాను అంటాను మీదరా నీ నోట్లో మన్ను కొట్టా. ఓ బాడుకో అరే నా పైసలు నాకు ఈరని నీ దుకాణం తీసేస్తాను ఇద్దరా.
అప్పుడే ఇచ్చిన పైసలు నా.
ఓరి వారి నాకు పైసలు ఏడిచ్చినావురా? బొత్త వాళ్ళగా బోసుల మీద ఉన్నావు కానీ పైసలు తీసి ఇచ్చినావురా? ఏయ్ గిట్టు నువ్వు గిట్టు చూడురా ఓరి వారి.
మా ముసలోనికి ఎప్పటికి ఉండే పంచాదులే గాని చూసిండ్రు కదా పబ్లిక్, తెలంగాణలో ఉన్న వైన్స్ దుక్న పోలకు అప్కరోలు టార్గెట్లు పెట్టిండ్రట. ఇక గాలు పెట్టిన టార్గెట్లు నింపనీకి వైన్స్ ఓనర్లు బగ్గనే కష్టపడుతున్నారట. ఇక మరి వైన్స్ దుక్న పోలను గట్టెక్కియనీకి మందుబాబులు ఏసుంటి టార్గెట్లు పెట్టుకుంటారో గాని మందు లేకుంటే మందుబాబులు ఉండలేరు, మందుబాబులు లేకుంటే సర్కార్లు చక్కగా నడవాయి. గట్లున్న చూడుండ్రి పరిస్థితి. ఇంక ఈ ముచ్చట్లే కాదు, ప్రతిరోజు లెక్క కొన్ని లిలిపుట్ ముచ్చట్లు కూడా మూట అట్క చేసిన, మరి అవి కూడా చూశారుగా.
ఆగో కానిస్టేబుళ్ళు కింద నిల్సొని షాయ్ తాగుతుంటే గీనెవలో జీబ్లా దర్జాగా కూసొని షాయ్ తాగిండంటే ఖచ్చితంగా ఏ సిఐ సారో లేకపోతే ఏసీబీ సారో కావచ్చని అనుకునేరు. కాదుల్లో క్రిమినల్ ఏదో కేసు ముచ్చట్లా జైలు శిక్ష అనుభవిస్తున్న ఖైదీ. అయితే కోర్టుకెంచి జైలుకు పోతుంటే నడిమిట్ల గిడున్న హోటల్లా ఖైదీలకు ఇరాన్ చాయ్ ఆఫర్ చేసిండ్రట ఎస్కార్ట్ పోలీసోళ్ళు. మరి ఇక ఖైదీలకు పోయకుండా తాగితే వాళ్ళు ఫీల్ అవుతారు కావచ్చని గిట్ల చేసిండ్రో లేకపోతే ఏందో గాని హోటల్ ముంగట ఆపి మొత్తం ముగ్గురు ఖైదీలకు చాయ్ని తాగిపిచ్చి జైళ్లకు తోలుకపోయిండ్రట పోలీసోళ్ళు. గిట్లా పట్నం చాదర్ ఘాట్ల కానొచ్చింది ఇది. ఇగిది చూసి ఖైదీలకు పోలీసోళ్ళు గింత మర్యాద ఇస్తున్నారేందని మస్తు పరిశాన్ అయినరట ఆడున్నోళ్ళందరూ. ఇక ఇదంతా ఆడున్నోళ్ళు ఎవరో వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టే వరకు మస్తు వైరల్ అవుతున్నది. వారెవా, ఫ్రెండ్లీ పోలీసింగుకు గీ పోలీసోళ్ళు కొత్త అర్థం చెప్పిండ్రు కదా అని కామెంట్లు పెడుతున్నారు గిది చూసినోళ్ళు. మరి గిండ్లున్న డ్రైవరు నిద్రపోయి బస్సు నడుపుతున్నాడో లేకపోతే బస్సు నడుపుడు గిప్పుడే నేర్చుకుంటున్నాడో ఏందో గాని చూడుండ్రి, పాపం ముందుగాల ఉన్న బైక్లను కార్లను టక్కర పెట్టుకుంటా పోయిండు. బెంగళూరులో జరిగింది ఇది. అయితే ఆడున్న ఫ్లైఓవర్ మీదికెంచి పోతున్న గీ వోల్వో బస్సు ముంగటున్న కార్లను బైకులను టక్కర పెట్టింది. ఒక దిక్కు డ్రైవర్ పక్క వంటున్న ఇంకో ఆయన బ్రేకు దొక్కు బ్రేకు దొక్కాలని చెప్పిన సుతం బస్సును ఆపకుంటా ఆగమాగమైండు మోతవారి. మొత్తం 4 బైకులు 4 కార్లకు టక్కర పెట్టి రచ్చ రచ్చ చేసిండు గిట్లా. ఇక ఇదంతా బస్సులున్న సీసీ కెమెరాల రికార్డ్ అయ్యే వరకు ముచ్చట బయటపడ్డది. ఇక ఈ యాక్సిడెంట్ల ఒకరిద్దరికి బగ్గనే దెబ్బలు తాకే వరకు వాళ్ళను దావఖాన్లకు తోలుకపోయిండ్రట ఆడున్నోళ్ళు. గిదేమన్నా మొబైల్ గేమ్ అనుకున్నావా? స్టీరింగ్ ను స్టైల్ గా పట్టుకొని రోడ్డు మీద ఉన్న బండ్ల మీదకి ఓనిత్తున్నావని డ్రైవర్ మీద బగ్గనే గరమైనరాట ఆడున్నోళ్ళందరూ. కూరలు మంచిగా కమ్మ ఉండనీకి వంటల్లా దినం అల్లం పేస్టును వాడుతుంటాం కదా మనందరం. ఇగో గసొంటి అల్లం పేస్టును చూడుండ్రి, కొందరు బట్టే బాజిగాన్లు ఎంత శుభ్రంగా తయారు చేస్తున్నారో. వామ్మో, గిల్లు చేసేది చూస్తేనైతే కూర తినక ముందుగానే కక్కచ్చేటట్టున్నది కదా. పత్తిని కదా కాళ్ళతో దొక్కినట్టే ఎల్లిగడ్డలన్నీ కాళ్ళతో దొక్కి పేస్టు చేస్తున్నారు. అటెనకాల దీన్ని ప్యాకింగ్ చేసి మార్కెట్ల దందా చేస్తున్నారట కొందరు బద్మాష్ గాన్లు. అగో గీ నీళ్లు చూడుండ్రి ఎంత దరిద్రంగా ఉన్నాయో. దాంట్లోనే ఎల్లిపాయలను కడిగి కాళ్ళ కిందేసి దొక్కి పేస్టు చేస్తున్నారు గిట్లా. పట్నం మలక్పేటలో జరిగింది ఇది. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు వామ్మో ఇన్ని రోజులు మేం తిన్నది గింత అధ్వానమైందా అని కొందరు పరిశాన్ అయితుంటే గిసొంటోళ్ల మీద ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు నజరేసి ఎంబటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని డిమాండ్ చేస్తుండ్రు ఇంకొందరు. చూసిండ్రు కదా పబ్లిక్ దునియా మీద బట్టే బాజిగాన్లు ఎట్లా మోపైనరో. ఎట్లా చేసినామా అన్నది కాదు, పైసలు గమాయించనీకి ఏం చేసినా మంచిదే అన్నట్టే చేస్తున్నారు చాలా మంది గిసొంటోళ్ళు. గందుకే అగ్వసగ్వ ఇస్తున్నారని బయట ఎవి పడితే అవి కొనుక్కొని దావకన్ల పాలు కాకుండ్రి. ఏమంటున్నాం?
వారెవా, గిడున్న పడవలను చూస్తుంటే ఏదో నీళ్ల మీద పోటీలకు తయారైనట్టే కానొస్తున్నాయి కదా. అయితే మీదికెంచి వరద నీళ్లు తగ్గుడుతోనే శ్రీశైలం డ్యామ్ గేట్లు మూసిండ్రు ఆఫీసర్లు. ఇగి ముచ్చటెరకైనా ఆడున్న చుట్టుముట్టు మత్స్యకారులు పొద్దుగాలనే వలలు తెప్పలు పట్టుకొని నదిల చేపల వేటకు పోయిండ్రు. గిట్లా వందల కమాన గీ తెప్పలు నదిల కానొచ్చే వరకు చూసినోళ్ళందరూ మస్తు పరిశాన్ అయినరాట. ఒక్కొక్కలకైతే 2 కిలోల నుంచి 5 కిలోల మీదున్న చేపలు దొరికినాయట. అసలుకే టూరిస్ట్ ప్లేస్ ఆయే, చేపలకు కూడా బగ్గ డిమాండ్ ఉండే వరకు గీ తీరుగా వేటకు పోయిండ్రన్నట్టు. కానీ డ్యామ్ గేట్లు తెరిచినప్పుడు ఎంత అందంగా కనిపిస్తుందో, నదిల వేటకు పోయిన గిల్ల పడవలు సుతం అంతకంటే అందంగా కానొచ్చినాయని సంబరపడ్డారట ఆడున్నోళ్ళందరూ.
ఇక పబ్లిక్ ఇవాళ తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఇక ఇవుల్లా ఇయాల్టి V Cube Software Solutions KPHB Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల్ అగ్రోసా సమర్పించు ఇయాల్టి జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల్లో మళ్ళీ మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చేస్తాం మీకోసం. అప్పటిదాకా ఏం చేయాలో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయుండ్రి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయుండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటా మళ్ళా, టాటా, నమస్తే.
Jordar Varthalu సమర్పించిన వారు V Cube Software Solutions KPHB Hyderabad. Co sponsors Vijetha Super Markets and Kapil Agro.